కాకినాడలో అయితే కొండబాబు గారు.
కొండబాబు గారు ఎందుకు కొండబాబు గారు అంటే?
ఎందుకంటే ఇటు చేసే పనులు అలాంటి ద్వారంపూడోడు కొన్ని కొన్ని తొండ్ర పనులు చేసాడు, దాని గురించి కొంతమంది బ్యాడ్ ఉంది.
వైఎస్ఆర్ పార్టీ రాకూడదండి.
ఎందుకు రాకూడదంటే?
పెద్ద ఎదవండాడు.
ఎవరు?
పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చేస్తున్నారు జగన్ గారు.
మధ్య తరగతులు అయితే బతకలేరండి జగన్ వస్తే.
రాష్ట్రంలో chandrababu నాయుడు రావాలి, కాకినాడ సిటీలో కొండబాబు రావాలి.
chandrababu నాయుడు గారు వస్తే.
chandrababu గారు ఎందుకు సార్? chandrababu గారు ఎందుకు అంటే ఏం చెప్తారు?
దేనికంటారంటే ప్రతిదానికి ఆయన చేసిన పనులు చాలా బాగున్నాయి. ఈయన చేసే పనులు ప్రతిదీ కూడా నచ్చలేదు మాకు.
మన భవిష్యత్తు మన తల్లిదండ్రులు బాగా చూడగలుగుతారు. అలాగే అనుభవం గల పెద్ద ఆయన కానీ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
కాకినాడలో ఎవరు గెలుస్తారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వనమాడి కొండబాబు?
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గెలుస్తారండి.
హండ్రెడ్ పర్సెంట్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు.
ప్రజెంట్ అయితే చంద్రశేఖర్ రెడ్డి గారికి బార్లో బాగానే ఉంది.
చంద్రశేఖర్ రెడ్డి గారు
కాకినాడ సిటీలో కొండబాబు గారు రారండి.
రారంటారా?
ఇప్పుడు వీడు chandrababu నాయుడు ఏమంటున్నాడు, ఇచ్చిన వాళ్ళందరూ డబ్బులు పనిచేస్తున్నాడు అని అంటున్నాడు కదా. ఇప్పుడు వీడు వచ్చి అంతకన్నా ఎక్కువ ఎలాగిస్తాడు?
ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళండి.
అది ఎవరు అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారు?
ప్రెసిడెంట్ జగన్ చేస్తున్నాడు కదండి.
జగన్ గారు.
జగన్ గారు.
అలానే మిగతా అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి చెందే సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan జనం మాట. ప్రస్తుతం నేను కాకినాడ సిటీ నియోజకవర్గంలో ఉన్నాను. కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో వైసీపీ తరపున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. అలాగే తెలుగుదేశం, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా Vanamadi Venkateswara Rao అలియాస్ కొండబాబు గారు బరిలో ఉన్నారు. మరి ఇద్దరిలో గెలుపెవరిది, అలాగే కాకినాడ సిటీ నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఈసారి ఎలా ఎలా ఉండబోతుంది? ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది? కాకినాడ ఎమ్మెల్యేగా ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు రావాలండి.
ఎందుకు కొండబాబు గారు అంటే?
కొండబాబు గారు అంటే ఆయన మనుషులు చేసినా చేయకపోయినండి వ్యక్తిగతంగా మంచి మంచోడండి. వెనకాల ఉన్న వాళ్ళు దొంగలండి. వాళ్ళ అన్నయ్య పెద్ద దొంగ, ఖచ్చితంగా చెప్తాను నేను. సత్యనారాయణ పెద్ద దొంగ. నిజంగా కొండబాబు గారికి ఏమీ తెలదు. ఎందుకంటే ఆయన రంచాలు ఇచ్చుకుంటాం అయితే ఆయనకి తెలియదండి. వెనకాల నుండి నడిపించిన చోటుకి సత్యనారాయణ గారు అండి. వాళ్ళ అన్నయ్య ఆడు పెద్ద దొంగ అన్నాడు. అంటే కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు రావాలండి. పై సీట్లో కూడా అండి వైఎస్ఆర్ పార్టీ రాకూడదండి.
ఎందుకు రాకూడదంటే?
పెద్ద ఎదవండాడు.
ఎవరు?
పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ఇస్తున్నారు జగన్ గారు. ఆడవాళ్ళకి మాత్రం లోన్లు అంటున్నాడు, అయ్యి అంటున్నాడు, ఇయ్యి అంటున్నాడు, దొంగ. ఖచ్చితంగా చెప్తాను నేను. అదండి, పై సీటు కూడా వాడు రాకూడదండి. పై సీటు ఇంకొక ఎవడొచ్చినా పర్లేదండి.
ఎవరు వస్తారులేండి, వస్తే వాళ్ళు లేకపోతే వీళ్ళు అంతే కదా.
అదే అండి, నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువగానే ఇప్పుడు ఉన్నదంతా ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఏంటంటే ఓట్ల విషయంలో మాత్రం తెలుగుదేశం ఎక్కువ ఉంటుందండి, లేదంటే బీజేపీ కానీ లేకపోతే ఇండిపెండెంట్లు కానీ ఎగ్గేస్తారండి.
ఇప్పుడున్న రాజ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ని బట్టి chandrababu నాయుడు గారు వస్తే కొంచెం బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం.
ఎందుకు chandrababu నాయుడు గారు
అంటే ఇప్పుడు జగన్ ఇస్తున్నాడు, చాలా పథకాలు ఇస్తున్నాడు. ఇప్పుడు లా లాయర్లకి, పంతుళ్ళకి, కొన్ని కొన్ని నలభై సంవత్సరాల వాళ్ళకి ఆ డబ్బు అంతా కూడా మన ప్రజాధనం వృధా అవుతుంది. అలాంటి వృధా అవ్వకుండా వచ్చిన కొన్ని పథకాలు బాగానే ఉన్నాయి, మిగతా పథకాలన్నీ కూడా అనవసరం అండి. ఎందుకంటే మనం లోడ్ బడ్జెట్లోకి వెళ్ళిపోతున్నాం, తర్వాత ఆ బర్డెన్ అంతా మన మీద పడుతుంది కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చి ఏదో చేస్తాడని కదా, అప్పులు ఉన్నదాన్ని కొంచెం పురోగతి చేస్తాడు, ఆ పరిశ్రమలని పెట్టుబడులని వస్తాయి కాబట్టి బాగుంటుంది అని.
ఏ నియోజకవర్గం మీది?
ఇక్కడ కాకినాడ.
కాకినాడ సిటీలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి అవకాశం ఉందా ఈసారి? వనమాడి కొండబాబు గారికి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
దాన్ని బట్టి చెప్తే అభివృద్ధి పరంగా అయితే కొంత రెడ్డి గారు చేశారు, కాకపోతే కొంచెం
పార్టీ పరంగా ఈయన గెలిచే
మా మా ప్రజా ప్రజల ఉద్దేశం ఏంటంటే పరిపాలన మారాలి, ఇంకోటి ఏదైనా కొత్త చూడాలి, మనం గతంలో చూసాం బాగుంది, ఇప్పుడు కూడా బాగుంటుంది అనే ఉద్దేశం ప్రజల్లో ఉంది, నాలో కూడా ఉంది.
ఎంపీగా తంగెళ్ళ ఉదయ్ గెలుస్తారా, చలమశెట్టి సునీల్ గెలుస్తారా?
ఉదయ్ గెలుస్తారండి, ఎందుకంటే సౌమ్యుడు, మంచోడు, అంటే పార్టీ ప్రకారంగా కాకుండా వ్యక్తిగతంగా మంచోడు, అందరికీ పనిచేసే మనిషి, సౌమ్యుడు.
ఆయన కొన్ని మంచి పనులు చేసుకున్నారండి. ఈయన ఏం చేశారన్నది అందరికీ తెలుసు కదా.
chandrababu గారు గెలవాలనుకుంటున్నారు. కాకినాడలో ఎవరు గెలవాలనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
కాకినాడలో కొండబాబు గారు అండి.
కొండబాబు గారు గెలుస్తారా మరి?
గెలుస్తారండి.
ఎందుకు ఎందుకు ఇదేంటి ధీమా?
అదే ఎలాగైనా గాలి మళ్ళుతున్నాయి కదండి.
గాలి మళ్ళీంది అంటారు. మూడు పార్టీలు కలవడం అంటారా?
మూడు పార్టీలు కలవడం వలనే ఒక విధంగా వైసీపీ ఓటమి చూడాలని చూస్తున్నారండి జనం.
చూస్తున్నారు. ఎంపీగా ఎంపీగా
ఎంపీగా అది నేను చెప్పలేను, ఆ రెండు చెప్పలేను సార్,
చలమలశెట్టి సునీల్ చెప్పలేరు అది. ఎమ్మెల్యేగా అయితే మాత్రం కొండబాబు ఓకే అండి, ఓకే రైట్.
ఎమ్మెల్యే కన్ఫర్మ్ కొండబాబు అండి.
కాకినాడలో ఎవరు గెలుస్తారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వనమాడి కొండబాబు?
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గెలుస్తారండి.
ద్వారంపూడి చంద్రశేఖర్ ఎందుకు అంటారు?
ఆయన చేశాడు కాబట్టి
అవకాశం ఆయనకే ఉందంటారు.
ఆయనకే ఉంది.
కానీ అదే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి.
ఎన్ని పార్టీలు వచ్చినాయి? ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చూసాం ఇదే పరిస్థితి. ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉన్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అందరికీ ఏదో తులమో ఫలమో ఇచ్చాడు. వాళ్ళు అది కూడా ఇవ్వలేదు కదా. ఏంటిది ప్రత్యేక హోదా అన్నది, స్పెషల్ స్టేటస్ అన్నాడు, అది chandrababu నాయుడు పాడు చేసింది. ఓటు కోటుకు నోటుకు తిరిగిపోయి అక్కడ దొరికిపోయి వచ్చేసాడు ఇక్కడికి, అంతే కదా.
అంతే అంటారా?
ఏమనంటే గులకరాయి ఏదో అన్నాడు, గోల గోల పెట్టేశారు. ఏమైంది? ఎవరో tdp వాళ్ళు కొట్టించారని చెప్పారు, అంతే కదా.
కావాలనే దాడి చేశారంటారు tdp వాళ్ళు కావాలని
ఎవరు? అంతే కదా, అర్థమైపోయింది కదండి సీను.
మూడు పార్టీలు కలిసి వచ్చినా కానీ ఇక్కడ వనమాడి కొండబాబు
గెలవరు.
ఎంపీగా ఎవరు గెలిచే అవకాశం ఉంది కాకినాడ?
చలమర్తి సునీల్ గెలుస్తాడు.
సునీల్ గారు ఎందుకంటారు సునీల్ గారు?
సింపతి ఉంది.
ఎందుకు మూడు సార్లు ఓడిపోయారు?
మా మట్టుకి చంద్ర chandrababu Naidu గెలిస్తేనే మాకు బాగుంటుంది అంత.
ఎందుకంటారు?
దేనికంటారంటే ప్రతి దానికి ఆయన చేసిన పనులు చాలా బాగున్నాయి. ఈయన చేసే పనులు ప్రతిదీ కూడా నచ్చలేదు మాకు. దేనికంటే దేనికి చేశాడు? స్పా షాపులు, మెయిన్ రోడ్లో బ్రాంచ్ షాపులు పెట్టడం అది కరెక్ట్. అది అది కరెక్ట్ కాదు. అది ఒక నియోజకవర్గం ఒక ఒక మనిషి కష్టపడితే ఐదు వందలు వస్తుంది. అది తాగడానికో ఇంట్లో ఇవ్వడానికో కూడా దేనికి పని చేయట్లేదు. ఆడు ఎక్కడో తాగేసి ఎక్కడో పడుకున్నాడు. అదే chandrababu Naidu దాని మందు కోసం కాదండి, ఆయన ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుండేది. ఒక యాభై రూపాయలు తాగితే ఓ మనిషి ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకున్నాడు. ఈ రోజుల్లోనే చీపు కోట నూట ముప్పై రూపాయలు తీసుకుంటుంటే ఎవరు తాగుతాడండి ఈ రోజుల్లోనే? రోడ్డు మీద పడుకోవడం, ఆ కుళ్ళుకల్లో తాగడం, ఆ బండిలో తాగడం, పోలీసులు పట్టుకెళ్ళిపోవడం, ఐదు వందలు ఫైన్ వేయడం, ఏంటంటే అది కరెక్ట్? అది
కాకినాడలో అయితే కొండబాబు గారు.
కొండబాబు గారు ఎందుకు కొండబాబు గారు అంటే?
janasena పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసినాయి కదా, janasena మద్దతు కంపల్సరీ ఉంటుంది కాబట్టి కొండబాబు గెలుస్తారు.
janasena పూర్తి స్థాయిలో మద్దతు చేస్తుంది అంటారా?
బాగా ఆల్మోస్ట్ యువత అంతా janasena వైపే ఉన్నారు. కాకినాడలో ఓటింగ్ కూడా janasena ఎక్కువే ఉంది ఇప్పుడు.
janasena ఎక్కువే ఉందంటారు.
tdp కి తక్కువ, జనసేనకి ఎక్కువే ఉంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ tdp కి సీట్ ఇవ్వడం వల్ల కంపల్సరీ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారు, కొండబాబు గెలుస్తారు కంపల్సరీ.
ఇస్తున్నారు. మరి ఎంపీగా ఉదయ
ఎంపీ అయితే క్రాస్ ఓటింగ్ పడిపోద్ది అన్న, చెప్పలేం.
ఎందుకంటారు క్రాస్ ఓటింగ్?
ఎందుకంటే ఇక్కడ వైసీపీకి ఫ్యాన్స్ ఉన్నారు, రెడ్డి గారు చాలా చేశారు.
చలమలశెట్టి సునీల్ గారు.
ఆహా, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రెడ్డి గారు చాలా చేశారు, చంద్రశేఖర్ రెడ్డి గారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు. ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు ఈ పొత్తు వల్ల రెడ్డి గారికి అటు ఇటుగా ఉంది ఇద్దరికి టఫ్ అయితే
ఉంది టఫ్ ఫైట్.
మాకైతే chandrababu బెటర్ అండి.
chandrababu గారే బెటర్.
మేమైతే పక్కా pawan kalyan ఫ్యాన్స్ అండి చిన్నప్పటి నుంచి కూడా. ఏంటంటే chandrababu Naidu గారు అయితే బాగుంటుంది. జగన్ అయితే
ఎందుకు chandrababu గారు అయితే బాగుంటుంది, ఎందుకు జగన్ అయితే బాగుంటుంది?
జగన్ అయితే చూపించాడు కదండి ఇంత పొడుగు
చూపించారా?
ఇంక దానివల్ల మాకు ఇంకా మధ్య తరగతులు అయితే బతకలేరండి జగన్ వస్తే. ఏ డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నట్టు ఉంటాడు.
మధ్య తరగతి వాళ్ళకి పేదలకే కదా ఈ పథకాలన్నీ ఇస్తున్నారు, మరి అవి అందరికీ అందట్లేదు అంటారా?
ఎక్కడ ఇచ్చారండి పథకాలు? అప్పుడు వచ్చి మాకు ఇల్లు స్థ మాకు అద్దెల్లో చిన్నప్పుడు అద్దెల్లో ఉన్నాం, మాకు ఇల్లు స్థలమే రాలేదు. ఇది వచ్చి అది వచ్చి అని తిప్పుతున్నారు తప్ప ఇప్పుడు వచ్చి మాకు అద్దెల్లే.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం, ఇల్లు కట్టిస్తున్నాం అంటున్నారు, కట్టించలేదా?
లేదు సార్, అంటే అందరికి వస్తున్నాయి కానీ మాకు రాలేదు. ఆ వాలంటీర్ల దగ్గరికి వెళ్తున్నాం కానీ అక్కడ పైకి వెళ్ళాలి, వాళ్ళని అడగాలి వీళ్ళని అడగాలి అంటున్నారు కానీ వాళ్ళ పద్ధతి కూడా బాగుంటలేదు. వాళ్ళు ఎప్పుడు ఆ సెల్ ఫోన్లు చూసుకోవడం అవి చూసుకోవడం తప్ప జనాలు పట్టించుకుంటే వాళ్ళు సరిగా చేస్తారు సార్.
వాలంటీర్లు ఏం సరిగా పనిచేయట్లేదు అంటారా? ఇక్కడ కాకినాడ సిటీలో వనమాడి కొండబాబు గారు గెలుస్తారా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గెలుస్తారంటే ఏ పేరు చెప్తారు?
కొండబాబు గారికి
కొండబాబు గారే. ఈసారి ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఇంటికి పెద్ద దిక్కులో ఎలాగో మనకు ఉండాలో అలాగే సీనియర్ అని అవుతున్నాడు chandrababu నాయుడు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
chandrababu గారు. ఎందుకంటే chandrababu గారు ఎందుకంటే
అంటే ఇప్పుడు మనకి మన భవిష్యత్తు మన తల్లిదండ్రులు బాగా చూడగలుగుతారు, అలాగే అనుభవం గల ఒక పెద్ద ఆయన కానీ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను
అనుకుంటున్నారు.
chandrababu నాయుడు గారు వస్తే
chandrababu గారు ఎందుకు సార్? chandrababu గారు ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఏం చెప్తామంటే డెవలప్మెంట్ లేదు కదా దాని.
chandrababu గారు వస్తే డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు బాగా. కాకినాడ ఎనిమిది కాకినాడ ఈ కాకినాడలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా? వనమాడి కొండబాబు గారు లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు?
కొండబాబు
కొండబాబు గారు.
Hundred percent Dwarampudi Chandrasekhar Reddy గారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎందుకంటారు?
ఆయన చేసిన మంచి కార్యక్రమంలో అవచ్చు, ఏదైనా మాట ఇస్తే కనుక ఎవరో కార్యకర్తలు అలాంటివి ఏ ఉండదు, ఏ పార్టీతో సంబంధం లేదు, ఎవరు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఆయన ఖచ్చితంగా పనిచేసి పెడతారు హండ్రెడ్ పర్సెంట్.
కానీ
అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరికీ కూడా ఈరోజు అన్ని జగన్ గారి మేయ అన్ని ఇళ్ళ ఇళ్ళ స్థలాలు ఇవ్వడం, అదేవిధంగా ప్రతి ప్రజల వద్దకు పాలన అంటే సచివాలయాల ద్వారాగా ఈరోజు ముసలి వాళ్ళు అరవై సంవత్సరాలు భయపడిన వారు అందరూ కూడా ఒకటో తారీఖున పొద్దున్న లేచి పెన్షన్ తీసుకుంటున్నారు. ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించాలంటే జన్మభూమి కమిటీలకి డబ్బులు ఇచ్చి చేయించుకునే వాళ్ళం, లేదంటే ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఏం లేదు. వాలంటీర్లు మా ఇంటికి వచ్చి వచ్చి మీరు చేయండి మీరు చేయండి ఇంకా ఏం కావాలి ఏం కావాలని అడుగుతున్నారు.
కానీ అవతల మూడు పార్టీలు కలిసే కూటమి కింద janasena, tdp, బీజేపీ. ఇందులో భాగంగా మరి ఈసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి కష్టం అవుదంటారా?
దాన్ని బట్టి అర్థమైపోతుంది కదండి, మూడు పార్టీలు ఒక్కరిని ఢీ కొట్టడానికి మూడు పార్టీలు కలిసి అంటే అంటే వాళ్ళకి అంత సినిమా లేదని అర్థం.
అంతేనంటారా?
లేదంటే విడివిడిగా పోటీ చేస్తుంది కదా, ఆయన ఢీ కొట్టలేక జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టలేక ఈ మూడు పార్టీలు కలిసి అనమాట.
ఏ నియోజకవర్గం సార్ మీది? Kakinada city. Kakinada సిటీలో ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది? వనమాడి కొండబాబు గారా లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు?
చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా బాగానే చేశారు.
ఓకే,
బట్ అయితే యాక్చువల్లీ కూటమికి ఎక్కువ అనుకూలంగా
కూటమి ఎక్కువ అనుకూలంగా ఉందంటారు. ఎందుకంటారు?
మూడు పార్టీలు కలిసాయి కదండి.
మూడు పార్టీలు కలిసాయి.
అదే అదే.
ఎంపీగా
M P tea time Uday Srinivas.
Uday Srinivas గెలుస్తారంటారు. అంటే ఆయన ఇక్కడ కాదు, ఆయన ఎవరో తెలియదు అని కొంతమంది
ఎంపీ క్యాండిడేట్లు అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఈ స్టేట్లోనే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నాన్ లోకలే ఉంటారు ఎంపీ క్యాండిడేట్స్ అందరూ.
అంతే అంటారా? non local MP candidates అంటే అంత ఎమ్మెల్యే ఓటింగ్ మీదే నడుస్తుంది అంటారా?
M P candidates, all M P candidates అంతే.
ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళండి.
అది ఎవరు అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారు?
ప్రెసిడెంట్ జగన్ చేస్తున్నాడు కదండి.
జగన్ గారు.
జగన్ గారు ఆయన బాగానే చేస్తున్నాడు కదా.
అభివృద్ధి ఏం చేయట్లేదు అని చాలా మంది అంటున్నారు. మరి
కొంతమంది అలాగే అన్నారండి. అభివృద్ధి చెందకపోతే ఇల్లు రాదు కదండి, మాకు ఇల్లు వచ్చింది.
ఇల్లు వచ్చిందా మీకు?
పీజీలు పడుతున్నాయి మా పిల్లలకి, అన్నీ ఇస్తున్నాడండి
జగన్ గారే.
అన్నీ మనకి ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఇంకా మనకేంటంటే ఇంకా మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏం కావాలంటే ఇంటికి వస్తున్నాయి. ఇంకెవరో ఇంకా ఇంకెవడు మంచోడైతే ఆడికి వేస్తాడండి ఓటు అంతే.
మళ్ళీ ఆయనకే వేద్దాం అనుకుంటున్నారు మరి?
వేయాలండి.
మరి మూడు పార్టీలు కలిసి ఈసారి ఓడిపోతారేమో అంటున్నారు, మరి ఏమంటారు మీరేమంటారు? గెలవాలనుకుంటున్నారా?
ఎవరికి వెళ్తే ఎవరికి ఇది ఉంటే వాళ్ళకి వెళ్తారండి అంతే.
అంతేనంటారా?
అంతే.
ఏ ఏ నియోజకవర్గం మీది?
మాది కాకినాడ అండి.
కాకినాడ. వనమాడి కొండబాబు గారా లేకపోతే ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారా?
ఇక్కడ ప్రెసిడెంట్ అయితే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారండి ఎమ్మెల్యే.
మళ్ళీ ఎవరికి అవకాశం ఉంటుందని
అంటే ప్రెసిడెంట్ ఇద్దరు ముగ్గురు వాళ్ళు ముగ్గురు కలిసారు కదండి, ఒకవేళ వాళ్ళకి కూడా పని అవుతే అవుతుంది, లేదంటే ఇంక ఈయనే మరి ఉంటుంది.
మళ్ళీ ఇంటికి ఛాన్స్ ఉండదు ఏంటి ఈసారి ఎవరు ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
pawan kalyan రావాలని.
pawan kalyan.
మన pawan kalyan రావాలి. మన పేట అంతా pawan kalyan ఫ్యాన్స్, అంతా కొండబాబు మన ఫ్యాన్స్, ఏకమా అంతా కొండబాబు ఫ్యాన్స్.
కొండబాబు గారే గెలుస్తారంటారు.
కొండబాబు వచ్చేస్తారండి.
ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకి ఈ కూటమి వస్తే బాగుంటుంది.
కూటమి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఎందుకంటే కూటమి ఎందుకు అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎందుకు వద్దనుకుంటున్నారు?
డెవలప్మెంట్ లేదండి. డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? డెవలప్మెంట్ లేదు, కంపెనీలు లేవు, ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలు లేవు. చదువుకుని వేరే వేరే రాష్ట్రాలు ఉద్యోగం చేసుకుంటున్నా, ఆంధ్ర ఉద్యోగం చదువుకుంటాడు, బెంగళూరు హైదరాబాద్ ఉద్యోగంగా సరిపోవాలి. మన ఆంధ్రాలో కంపెనీలు ఉంటే ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు జనాలు. ఉద్యోగం తల్లి తల్లిదండ్రుల దగ్గరగా ఉండే పిల్లలు ఉండాలి, ఎక్కడో ఉండే ఉపయోగం ఏంటి చదువుకుని? అది ఫస్ట్ సీజన్ ఉండాలి, ఉద్యోగం రావాలి. లోకల్లో కంపెనీలు ఉంటే అందరూ ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు. అమరావతి ఉండి ఉంటే బోల్డు కంపెనీలు వచ్చి ఉండే ఇప్పటికి అందరూ ఇక్కడే ఉద్యోగం చేసుకునేవారు. ఉద్యోగం లేక బయట జనాలు రోడ్డు తిరుగుతున్నారు, ఖాళీ తిరుగుతున్నారు.
ఓకే అండి, ఓకే.
చదువుకుని ఉపయోగం లేకుండా పోయింది కదా, మెయిన్ రీజన్ అది.
కాకినాడ సిటీలో ఏ పార్టీకి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు? ఇక్కడ కూడా ఇక్కడ
ఐడియా లేదు నాకు, నాకు రాజకీయం పెద్ద ఐడియా లేదు.
ఓవరాల్గా
ఓవరాల్గా అంటే ఇది ఉంటే బాగుంటుంది ఒపీనియన్ అంతే, అంతకుమించి నాకు ఐడియా లేదు.
అంటే నాకు వీళ్ళైనా వాళ్ళైనా ఎవరైనా దేశం బాగుపడిపోయేది ఏం లేదు, కానీ అలాగే ఉంటుంది, వీళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినాను. కానీ ఇప్పుడు ముగ్గురు కలిసారు కాబట్టి వీళ్ళు అవకాశాలు ఈ పార్టీకి ఉంది,
కూటమికి ఎక్కువ ఉన్నాయంటారు. ఇక్కడ కాకినాడలో ఎలా ఉండబోతుంది?
ఎస్పెషల్లీ కాకినాడ గురించి చెప్పాను మీకు.
అవునా? <laughs> ఓకే, ఓవరాల్గా చెప్పారు అనుకున్నాను.
ఓవరాల్గా అంటే వాళ్ళ వాళ్ళ ఏరియాలను బట్టి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ను వాళ్ళు వాళ్ళు చేసే పనులను బట్టి కూడా కొంత ఉంటుంది కదా.
అవునండి, అవును.
ఇక్కడ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా బాగానే చేశాడు. అతను చేసిన పనుల గురించి అతనికి వచ్చే అవకాశం ఉంది, కానీ బాగా
మూడు పార్టీలు కలవడం కొంచెం
కొద్దిగా వీళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఎంపీ ఎంపీ పరిస్థితి ఏంటంటారు కాకినాడలో? అంటే సునీల్ గారు గత మూడు పర్యాయాలుగా ఓడిపోతూ వచ్చారు, ఇప్పుడు ఉదయ్ గారు janasena పార్టీ నుంచి ఇచ్చారు. ఎట్లా ఉండబోతుంది వీళ్ళిద్దరి ఈక్వేషన్ మీ ఒపీనియన్ ప్రకారం as a senior?
As a senior citizen
<laughs>
పాపం ఆయన ఎవరి పేరు అన్నారు, సునీల్ గారు. ఆయన బ్యాడ్ లక్ పాపం. ఆ సరిగ్గా ఆ పార్టీ గెలిచే టైంలో ఏమో tdp లోకి వచ్చాడు.
అంటే గెలిచే పార్టీ నుంచి ఆయన వెళ్ళిపోతాడు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడేమో పాపం మళ్ళీ ఇందులోకి వచ్చాడు అనుకోండి. ఇందులో వచ్చిన దాని మీద మూడు పార్టీల్లో బలం ఉంది కాబట్టి ఒక
జనసేనకి అవకాశం,
జనసేనకి కొంత అవకాశం ఉన్నా లేకపోయినా మరి అతను పార్టీ, అతను కూడా ఎంపీ క్యాండిడేట్ కొత్త కాబట్టి మైనస్ పాయింట్స్ ఉన్నాయి. అతను పాతోడు కాబట్టి అతను ప్లస్ పాయింట్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఓకే.
దానివల్ల మరి దానికి సంగతి మనం చెప్పలేం.
ఓకే, కొంచెం టఫ్ ఫైట్ ఉంటుంది.
చెప్పలేం.
Pawan Kalyan సిబిఎన్ వాళ్ళే గెలుస్తారు.
వాళ్ళ కూటమి కూటమి గెలుస్తుంది అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే లైక్ లాస్ట్ టైం జరిగిన లైక్ ఫెయిల్యూర్, గవర్నమెంట్ ఫెయిల్యూర్ తెలిసిందే.
ఫెయిల్యూర్ అంటారా?
పక్కా ఫెయిల్, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్.
ఎందుకు ఎందుకు ఫెయిల్యూర్ అంటే ఏం చెప్తారు?
ఎందుకు ఫెయిల్యూర్ అంటే లైక్
మన ఏ విషయాల్లో
ఓన్లీ వెల్ఫేర్ చూసుకున్నారు కదా. వెల్ఫేర్ ఒకటే కాదు కదా, డెవలప్మెంట్ కావాలి. ఎక్కడ డెవలప్మెంట్ జరిగిందంటే ఆ కంపెనీలు వచ్చి ఈ కంపెనీలు వచ్చాయి అంటున్నారు. లైక్ మేము గ్రాడ్యుయేట్స్, మాకు తెలుస్తాయి కదా ఏం కంపెనీ ఇక్కడ వచ్చింది లేదు అని చెప్పి. లైక్ నేను సాఫ్ట్వేర్ వర్క్ చేస్తున్నాం మేము, లోకల్ అవైలబిలిటీ చూసుకుంటాం, ఒక్కట్లేదు. సో మేము ఎక్కడికే వెళ్ళాల్సి వస్తుంది. అదే ఇక్కడ డెవలప్ చేసి లేదంటే జరుగుతుందన్నా సరే మేము స్కిల్ డెవలప్ చేసుకుంటాం కదా, ఏం జరగలే. అది
ఇక్కడ kakinada city అయినా మీది మీ నియోజకవర్గం, ఇక్కడ ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
పంత నానాజీ నెగ్గుతారు. రూరల్ వస్తుంది, పంత నానాజీ నెగ్గుతారు. ఇది మరి కొండబాబు నాకు డౌటే కొంచెం.
కొండబాబు డౌట్ అంటారు ఇక్కడ టౌన్ అయితే. ఎందుకు డౌట్ అంటే?
డౌట్ అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత చేయలేదు, లైక్ వాళ్ళ సైడ్కి ఎక్కువ చేసుకున్నట్టు నాకు ఐడియా ఉంది.
అంటే కొండబాబు మీద ఎక్కువ ద్వారంపూడి బాగుంటుంది అంటారు,
అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ద్వారంపూడికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అది అవ్వచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ ఒపీనియన్?
ఎంపీ జేఎస్పీ క్యాండిడేట్ పక్క, ఉదయ్ పక్క, ఎందుకంటే ఆయన లైక్ ఇంటూ పొలిటికల్ కాకముందే లైక్ ఆత్మనిర్భర్ అవార్డు రిసీవర్ అని, నెక్స్ట్ ఇంకా చాలా చేశారు.
janasena ఉదయ్ శ్రీనివాస్.
నా ఒపీనియన్ ప్రకారం అయితే తప్పనిసరిగా ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాను.
జగన్ గారే ఎందుకంటే మళ్ళీ జగన్ గారు ఎందుకు రావాలి?
ఎందుకు రావాలనుకుంటున్నాం అంటే ఇంతవరకు అభివృద్ధి కానటువంటి స్కూల్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక అభివృద్ధి చెందాయండి. ఓకేనండి. అలాగే హాస్పిటల్స్ కూడా అభివృద్ధి చెందాయండి. అలానే మిగతా అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి చెందాయి. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. ఇంతకుమించి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు.
లేదంటారా?
లేదు, ఇంకెవరు వచ్చినా ఇంక ఇంతకుమించి ఏం చేయలేరు.
అవతల పక్క మరి మూడు పార్టీలు కూటమిగా ఏర్పాటయ్యాయి. ఈసారి మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి కష్టంగా ఉంటుందంటారా?
కొంచెం మూడు పార్టీలు కూటమిగా ఏర్పడినా కష్టంగా ఉన్నప్పటికీ కూడా రోజుకో మాట పూటకో మాట మాట్లాడుతున్న chandrababu నాయుడు మాటలు ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే జగ జగన్మోహన్ రెడ్డి ఇస్తే రాష్ట్ర పరిస్థితి శ్రీలంక అయిపోతుంది అన్నాడు. మరి అదే chandrababu నాయుడు రైతులకి నెలకి ఇరవై వేలు ఇస్తామంటున్నాడు. అలానే ఇంకొకరికేమో ఇలా వేలు వేలు మేము ఇంతకన్నా డబ్బులు ఇస్తామన్నారు. అప్పుడు శ్రీలంక మరి ఇంక పాకిస్తాన్ వచ్చాము. సో విజ్ఞులైన ఓటర్లు, అంతో ఇంతో ఆలోచించగలిగిన శక్తి ఉన్న ఓటర్లు ఎవరైనా సరే ఆలోచించి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికే ఓటు వేస్తారు. It's a silent voting for Jaganmohan Reddy.
కాకినాడలో ఎలా ఉండబోతుంది? కాకినాడ సిటీ నియోజకవర్గంలో
కాకినాడలో హండ్రెడ్ పర్సెంట్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలుస్తారండి. సో అలాగే ఎంపీ కూడా
చలమలశెట్టి సునీల్ గారు అంటారు
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కూటమి అభ్యర్థి ఎవరికో పరిచయం లేని అభ్యర్థి, ఆయన పరిచయం చేసుకోవడానికి టైం సరిపోదు, ఇంకెలా గెలుస్తారు సార్?
కానీ జనసేనలో చాలా కీలకమైన నాయకుడు, పవన్ కళ్యాణ్కి చాలా క్లోజెస్ట్ వ్యక్తి కదా ఉదయ్ గారు, ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా?
కావచ్చు కావచ్చు సార్. ఉదయ్ గారు పవన్ గారికి క్లోజ్ ఉంటే సరిపోదు సార్, పబ్లిక్ కూడా క్లోజ్ ఉండాలి. పబ్లిక్లో ఆయన అంటే ఎవరో తెలియాలి. హండ్రెడ్లోని టెన్ పర్సెంట్కి ఆయన తెలుసు janasena కూటమి అభ్యర్థి అని, మిగతా వాళ్ళకి ఆయన అభ్యర్థిత్వమే తెలియదు.
తెలియదు అంటారు.
అలాంటప్పుడు గెలిచే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటుంది, నేను నా ఒపీనియన్.
ఓకే,
ఎవరు వచ్చినా ఎవరికి ఉపయోగం లేదండి.
లేదంటారా? ఎందుకంటారు?
నేనైతే నోటాకి వేస్తాను.
నోటాకి, వెరీ గుడ్.
ఎవరు వచ్చినా ఉపయోగం లేదండి.
ఎందుకంటారు? అదే ఎందుకు అంత వ్యతిరేకత ఉన్న ప్రభుత్వాల మీద ఎందుకు ఎంత వ్యతిరేకత వచ్చింది?
గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఏం లేదు కానీ
అంటే ఈ ప్రభుత్వాన్ని కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఉపయోగం లేదంటున్నారు కదా, దానికోసం నేను అడిగేది. అంటే ఏం చేయట్లేదని, ఏం చేస్తే బాగుంటుందని?
ఏ ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా లేబర్కి మిలీనియర్స్కి తప్ప మిడిల్ క్లాస్కి ఏ గవర్నమెంట్ వల్ల ఉపయోగం లేదు. మిడిల్ క్లాస్కి ఏం ఉపయోగం లేదండి ఏ గవర్నమెంట్ వల్ల.
రాష్ట్రంలో chandrababu నాయుడు రావాలి, కాకినాడ సిటీలో కొండబాబు రావాలి. దానికి ఉదాహరణకి ఏంటంటే
ఆగండి అయితే ఒక నిమిషం.
దానికి ఉదాహరణకి ఏంటంటే ఈ డ్రగ్స్ కానీ మాఫియా కానీ ఇదంతా చాలా ఎక్కువగా ఉంది. కుర్రోళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా డ్రగ్స్ వాడేస్తున్నారంటే కారణం ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం వల్లనే, దానివల్ల అది డెవలప్ అయిపోయింది బాగానే.
అవునంటారా?
ఎట్టి పరిస్థితుల్లో సరే కాకినాడ కొండబాబు రావాలి, రాష్ట్రంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, అప్పుడు రాష్ట్రం కొద్దిగా బాగుంటుంది. అంతేగాని రాష్ట్రం అధోగతి పాలైపోయింది. ఇప్పుడు రాష్ట్రం అంతా చెల్లా చెదరైపోయింది. మూడు రాజధానులని, నాలుగు రాజధానులని, ఐదు రాజధానులని చాలా వరస్ట్గా అయిపోయింది రాష్ట్రం అంతానే. అది ఓకే.
అవునంటారా? మరి అనేక సంక్షేమ పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదా, మరి వాటి మీద ఇంపాక్ట్ ఏమి ఉండదంట?
ఆ సంక్షేమ పథకాలు ఎవరికి అంతాయండి? ఆ సంక్షేమ పథకాలు ఎప్పుడు ఉండియే? ఇప్పుడేంటి డెబ్బై సంవత్సరాల పాటు సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇయ్యాలని నిన్న కాదు కదా.
ఆగండి ఒక నిమిషం, ఒక నిమిషం.
సంక్షేమ పథకాలు ఇయ్యాలని నిన్న కాదు, రాష్ట్రంలో ఎప్పుడు ఉండి అయ్యి. కిలో రెండు రూపాయలు బియ్యం తెచ్చాడు ఎన్టీ రామారావు.
నా ఒపీనియన్ ప్రకారంగా జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలండి.
జగన్ గారు ఎందుకు జగన్ గారు అంటే ఏం చెప్తారు?
సంక్షేమాలు, అమ్మఒడి, స్కూళ్ళు ఇవన్నీ, రైతులకి రుణమాఫీ ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఆయనే కావాలండి.
మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ జగనే కావాలి.
ఇక్కడ కాకినాడ సిటీలో ఎలా ఉండబోతుంది?
కాకినాడ సిటీలో కొండబాబు గారు రారండి.
రారంటారా? ఎందుకు రారంటారు?
అంటే గతంలో కొద్దిగా బ్యాడ్ ఉంది.
బ్యాడ్ ఉంది.
అలాగని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నైంటీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది.
నైంటీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు?
ఆయన కొన్ని గుళ్ళు కట్టేస్తాం ఇలాంటివి కొన్ని చేశారండి.
చేశారు. చంద్రశేఖర్ రెడ్డి అభివృద్ధి చేశారంటారా?
చేశారు. వాళ్ళ టైంలో వాళ్ళు చేశారు, వాళ్ళ టైంలో వాళ్ళు చేశారు, కానీ కొద్దిగా బెటర్.
కాకినాడ ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
సునీల్
సునీల్ గారు.
సునీల్ గారు.
కానీ ఉదయ్ శ్రీనివాస్ కొంచెం యువకుడు తెలియదు అంటారా?
అంటే ఆయన ఎవరికి తెలియదు కదండి. రెండు సార్లు ఆయన గతంలో రెండు సార్లు ఆయన మూడు సార్లు ఓడిపోయారు.
మూడు సార్లు రెండు మూడు సార్లు
ఆ సానుభూతి కొద్దిగా వర్కౌట్ అవుతుంది.
జగన్ గారా chandrababu గారా?
chandrababu నాయుడు అవుతుంది. chandrababu నాయుడు
chandrababu గారు. ఎందుకు chandrababu గారు అంటే ఏం చెప్తారు?
కొంత కొంత బాగుంటుంది, అభివృద్ధి ఎంత బాగుంటుంది అది. ఈయన వచ్చిన తర్వాత పది సంవత్సరాలు వెనకపోయింది. అదేదో ఈయన వస్తే కొంత బాగుంటుంది అనేసి అది
chandrababu గారికి గెలవాలి.
chandrababu నాయుడు గెలవాలి.
ఇక్కడ ఎలా ఉండబోతుంది కాకినాడ సిటీలో? ఎవరికి ఎక్కువ హవా నడుస్తుంది?
కాకినాడ అంటే ఏముందండి, వస్తే రావచ్చు, దెబ్బ దెబ్బగా ఉంటుంది.
దెబ్బ దెబ్బ కొండబాబు వర్సెస్ ద్వారంపూడి.
దెబ్బ దెబ్బ. ఎందుకంటే ఈ రెండు కూటమి మీద కొట్టుకు రావాలి మరి. తెలుగుదేశం కలిసింది కాబట్టి కొట్టు రావాలి,
కలిసినాయి కాబట్టి కొట్టు రావాలంటారు.
మరి లేకపోతే అయినా పట్టుపోను. వీళ్ళు ముగ్గురు ఒకటి అయ్యారు కదా ఇప్పుడు, దాన్ని పెట్టి ఛాన్స్ ఇటు ఉంటుంది ఎక్కువ.
ఎక్కువగా.
అది
ఎంపీగా ఎవరు గెలుస్తారని చెప్పుకుంటున్నారండి?
అది అంటే మరి అది కష్టం అండి, మరి అది అది చెప్పలేం, అది చెప్పలేం, ఎందుకంటే అది మూడు సార్లు ఓడిపోయి ఉన్నాడు ఆయన.
ఉదయ్ గారా సునీల్ గారా? కొంచెం టఫ్ అయితే.
ఏమైనా సానుభూతి ఏమైనా చూపింతే చూపెట్టవచ్చు జనం.
జనం ఎలా ఉండబోతుంది సిటీలో, కాకినాడ సిటీలో? కొండబాబు గారికి బాగుందా?
నాకు తెలిసినంత మట్టుకి నాకు తెలిసినంత మట్టుకి కొండబాబు గారు వదలండి, వీళ్ళందరూ వదలండి, మెయిన్ అండి.
వస్తున్నాను, వస్తున్నా మీ దగ్గర. మెయిన్ పైన చూసి నడుస్తుంది అంటారు.
పైన చూసి అలా నడుస్తుంది.
Okay okay.
కిందసారి జగన్ గారు కుక్క నిలబడి కుక్క వేస్తారు, ఈసారి ఆలోచిస్తారు అంతే.
అవునా?
అదే నేను.
Okay okay.
కిందసారి కుక్క నిలబెట్టి ఆ గుర్తెడితే కుక్క వేస్తారు.
ఎంపీ ఎంపీకి ఎవరికి ఛాన్స్ ఉందంటారు ఇక్కడ?
చెప్పలేమండి. ఎంపీ అంటే ఏమి అలా
సునీల్ గారు పక్కన, ఉదయ్ గారు పక్కన, పార్టీలు బట్టే ఉంటుంది అంటారా?
పార్టీలు బట్టి ఉంటుంది.
వ్యక్తులు బట్టే నడుస్తుంది?
వ్యక్తులు బట్టి అంటే ఇది కొత్త, ఇది కొత్త. ఇంతకుముందు ఎవరు ఏం చేయలేదు కదండి. ఆ క్యాండిడేట్ ఏం చేసేది, ఈ క్యాండిడేట్ ఏం చేసేది, అదే అదే అంటాను ఇంకా.
అంటే ఓడిపోయి
అదే ఇప్పుడు ఇంతకుముందు చేశారు గొప్ప అండాక ఏం లేదు కదా. అది ఇప్పుడు జగన్ గారు బటన్ అండి, జగన్ గారిని చూసి వెయ్యాలండి. నచ్చినోడు నచ్చలేదు అనుకోండి బాబుని చూసి వెయ్యాలండి, అంతేగాని కొండబాబు మెయిన్ ఇప్పుడు ఎలక్షన్ రాగానే ఏంటంటే మెయినే చూస్తారండి.
ఓకే అండి, ఓకే.
అంతేగాని ఈయన ఏం చేశాడా ఆయన ఏం చేశాడా. ఇప్పుడు chandrababu సీఎం అయిపోయాడు అనుకోండి, ద్వారంపూడి ఎగ్గారు అనుకోండి, ఏమవుద్ది చెప్పండి?
ఇక్కడ ఏం చేయలేరు అభివృద్ధి.
ఏమవుద్ది? వీళ్ళు ఐదు స్థానాలు ఏం చేశారో వాళ్ళు ఐదు స్థానాలు అదే చేస్తారు. అలాగేంటంటే మెయిన్ క్యాండిడేట్ చూసుకుని వేయాలండి ఒకటి. తెలివైన ఎవడైనా సరే మెయిన్ రెండు తెలివైన ఐదు, తెలివి తక్కువలైతే ఇంకా చెప్పలేము దాన్ని.
మెయిన్
ఇప్పుడు మీరు వచ్చారనుకోండి, మీకే అన్నా ఓటు,
నేను రాజకీయ నాయకుని కాదు కదా, నేను రాజకీయ
తెలుగు మీరిపోయారు మేడం.
ఎలా ఉండబోతుంది సార్? chandrababu గారు గెలిస్తే బాగుంటుందా, మళ్ళీ జగన్ గారు గెలిస్తే బాగుంటుంది?
అంటే నేను అనుకోవడం అంటే గ్రౌండ్ లెవెల్లో బాగుందండి. ప్రతి ఊరికి పథకాలు అందడంలో వాటిలోనే గ్రౌండ్ లెవెల్లో చాలా బాగుంది. బయట టౌన్లో మాత్రం ఇదిగా ఉంది. దీన్ని బట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకే వేస్తూ ఉంటారు. ప్రతిఫలం పొందారు అనుకుంటే చేస్తారండి.
అంటే మళ్ళీ జగన్ గారి వైపే ఎక్కువ మంది ఉన్నారంటారు.
ఉన్నారు, జగన్ వైపు లేబర్ అంతా ఉన్నారంట, లేబర్ ఉన్నారు.
మనసులో మాట బయటికి రాదు కదా,
టౌన్లో మాత్రం కాదు, లేబర్లో ఉన్నారు. ఏమన్నా వాళ్ళు ఎందుకు జరుగుతున్నారంటే ఒకవేళ జగన్ మన chandrababu నాయుడు నమ్మే ప్రసక్తి ఎవరికీ లేదు,
నమ్మరంటారు,
నమ్మరు, ఖచ్చితంగా నమ్మలేదు.
అసలు నమ్మే ప్రసక్తే లేదు. ఏ రోజు ఏం చేశాడంటే నమ్మే ప్రసక్తి లేదు. వీళ్ళకి ఇదేదో వస్తే ఏదన్నా అందుతుంది కదా, ఎంతకన్నా ఎక్కువ ఇస్తానంటాడు. ఎలా ఇస్తాడు? ఇప్పుడు వీడు chandrababu నాయుడు ఏమంటున్నాడు, ఇచ్చిన వాళ్ళందరూ డబ్బులు పనిచేస్తున్నాడు అని అంటున్నాడు కదా. ఇప్పుడు వీడు వచ్చి అంతకన్నా ఎక్కువ ఎలాగిస్తాడు?
మరీ శ్రీలంక అయిపోతుంది.
అది జనం నమ్మటం లేదు,
నమ్మట్లేదు.
ఎలా ఎలా నమ్ముతారు?
జనాన్ని అది నమ్మటం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారంటారా?
మరి చేస్తున్నాడు కదా, చెయ్యడం వల్ల.
నమ్ముతారు.
ఇప్పుడు ఈడు ఏమో ఓడబరిచిందని కాదు, ఎవడి బాధలాగా ఉన్నాయి ఇస్తున్నాడు కదా. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళని మానుకొని ఒక్కొక్క ఒక్కొక్కరికి లక్ష రూపాయల పైన అందుతుంది ప్రతి జనానికి. దాన్ని బట్టి మనం అనుకోవడం అన్నమాట.
ఏదో రకంగా. ఓకే అండి. ఇక్కడ కాకినాడ సిటీలో ఎలా ఉండబోతుంది?
ఇచ్చి
ఏ జెండా గట్టిగా ఎగరబోతుంది కాకినాడ సిటీలో?
తెలుగుదేశం
అది
తెలుగుదేశం కొండబాబు గారు అంటారా?
తెలుగుదేశం కొండబాబు.
ఎందుకంటారు?
అంటే కొండబాబు అయితే కొంచెం చెప్పు చేతల్లో ఉంటాడన్న జ్ఞానంలో ఉన్నారు కొంతమంది. కొంతమంది ఏమో వీడి మీద వ్యతిరేకంగా ఉన్నారండి. ఎందుకంటే వీడు చేసే పనులు అలాంటి ద్వారంపూడోడు కొన్ని కొన్ని తొండ్ర పనులు చేసాడు, దాని గురించి కొంతమంది
ద్వారంపూడి చంద్రశేఖర్.
వాళ్ళు బ్యాడ్ ఉన్నది కదా కొద్దిగా.
బ్యాడ్ బ్యాడ్ ఉంది.
ఓకే అండి. ఓకే.
అదే ఉన్నమాట, అది కరెక్ట్.
ఎంపీగా ఎంపీగా ఎవరు గెలుస్తారంటారు?
ఎంపీగా చెప్పలేమన్నా
ఎంపీగా సునీలే రావచ్చండి.
సునీల్ గారు. ఎందుకంటారు?
ఎందుకంటారంటే మీరు ఆడు మూడు నాలుగు సార్లు ఓడిపోయాడు,
అంటే
ఓడిపోయారు.
ఓడిపోయాడు
ఓడిపోయాడు అన్న సంపత్తి కొంత ఉంటుంది. జగన్ వేవ్ ఉంటే ఉంటా ఉండొచ్చు.
జగన్ మీద కొద్దిగా రావచ్చు,
ఇది ఏమీ లేదండి. వస్తే ఏవో ఏ మీరు ఏమంటుకుంటారంటే తక్కువ మెజార్టీతో వస్తారనుకో, అలాగే ఉండదండి. వస్తే అటన్న వచ్చేస్తుంది, ఇటన్న వచ్చేస్తుంది,
వచ్చేస్తుంది.
అది చెప్పలేం, అది చెప్పలేం.
పూర్తి తుడుచు పట్టుపోతుందన్నమాట అండి.
ఓకే అండి.
ప్రజెంట్ అయితే చంద్రశేఖర్ రెడ్డి గారికి బార్లో బాగానే ఉంది.
చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎందుకంటారు?
ఆయన అంటే మేము మామూలుగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే బాగానే చేశాడు ఆయన. ఆయన కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి ఈ ఏరియా అయితే అతనిదే, అవతల ఏరియా అయితే కొండబాబు గారిది
కొండబాబు గారు అంటారా? ఏరియాలు పంచుకున్నారా?
ఏరియా. అది ఓటింగ్ మరి ఎలా పడతాయి?
అల్టిమేట్గా ఎలా ఉండబోతుంది? అల్టిమేట్గా ఎవరికి ఎక్కువ?
అల్టిమేట్గా ఎక్కువగా అయితే మాత్రం ఈయనకే, చంద్రశేఖర్ రెడ్డి గారికి బాగానే ఉంటుంది అన్న.
చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారికి. మరి అవతల పక్క మూడు పార్టీలు కూటమి.
మూడు పార్టీలు ఉన్నా సరే ప్రజెంట్ janasena సంబంధించి కొంతమంది మనం ఫస్ట్ నుంచి లేపడం వల్ల ఆయన పాత ఉన్న వాళ్ళందరినీ ఆయన వదిలేసుకున్నాడు pawan kalyan గారు. దానివల్ల కొంచెం.
janasena మైనస్ janasena మైనస్ అంటారా? ఇది కాకినాడ సిటీ నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.